ఈరోజు మేము మునగాకుతో కారపొడి తయారు చేయబోతున్నాం అండి.
ఆ!
అసలు మునగాకుతో ఎందుకు చేస్తున్నాం అంటే మునగాకులో ఎన్నో వందల వేల కొద్ది ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి.
ఆయ్.
ఈ రోజుల్లో అందరూ షుగర్తో బాధపడుతున్నారు కదండి.
హ్మ్.
ఈ షుగర్ ఉన్న వాళ్ళు ఈ మునగాకుతో చేసిన ఏ పదార్థమైనా మునగాకుతో చారు చేసుకున్నా, మునగాకుతో కూర చేసుకున్నా, మునగాకు పొడి నీళ్ళలో కలుపుకొని తిన్నా, ఇలాంటి కారపొడి చేసుకొని తిన్నా కానీ చాలా మంచిదండి.
ఆ!
అంటే షుగర్ కంట్రోల్లోకి వస్తుంది అనమాట.
హ్మ్.
కేవలం షుగర్ ఒకటే కాదు, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటుంది చూడు, అరుగుదల ప్రాబ్లమ్స్ ఉండి మోషన్ అవ్వదు, వాళ్ళకు కూడా మంచిదండి.
ఆ! ఆ! అదండి జీర్ణ జీర్ణ వ్యవస్థ ప్రాబ్లమ్ ఉంటది కదా!
బోన్స్కి దీంట్లో కాల్షియం ఉంటుందండి ఈ ఆకులో, బోన్స్ కూడా చాలా మంచిదంట.
ఆ! మంచి కాల్షియము ఉంటాయి అందులో.
అదేవిధంగా గుండె గుండె ఆరోగ్యానికి మంచిదంట. అదే ఇనుము ఉంటుందంట దీంట్లో, ఇనుము ఇనుము దేనికి రక్తం పడుతుంది, మంచిగా రక్తం వస్తుంది.
అబ్బా!
అంటే ఇంకా ఇది అది కాదండి, నానా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట.
ఆ!
ఇంకేదో తిని పడేసాం అనుకోండి, ఓ పడి ఓ మూల పడి ఉంటుంది అనమాట.
హ్మ్.
అందుకోసం
అయితే ఈ కడుపుతోటి ఉన్నోళ్ళు అందరూ తింటే కూడా ఆళ్ళకి ఇంచక మంచిగా ఐరన్ అది సేపు లభిత్తదండి బాగానా?
ఎవరైనా తినచ్చండి, చిన్న పెద్ద తేడా లేదు, ఎవరైనా తినచ్చు.
ఆ!
మనం ఇప్పుడు మునగాకుతో కారపొడి చేసుకుంటున్నాం అండి. దాన్ని మనం నెయ్యి వేసుకొని చక్కగా అన్నంలో కలుపుకొని తినచ్చు.
ఓహ్!
ఇడ్లీ ఇడ్లీ కారపొడి ఉంటుంది కదా, ఆ రకం కూడా ఇడ్లీలో ముంచుకొని తినచ్చు, చాలా బాగుంటుంది అనమాట.
హ్మ్.
ఈ మునగాకు కారపొడిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం రండి.
ఆయ్.
మునగాకుని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసాం తడి లేకుండా. దాంతోపాటు కరివేపాకును కూడా కడిగేసి ఆరబెట్టేసుకున్నామండి. ఇలా చిక్కేసుకోవాలన్నమాట మొత్తం. ఇప్పుడు ఒక రెండు కప్పులు తీసుకున్నానండి మునగాకు. మునగాకు రెండు కప్పులు తీసుకుంటే కరివేపాకు ఒక కప్పు తీసుకున్నానండి. ఈ మునగాకు కారపొడిలో ఇవి కాకుండా ఇంకేమేమి వేయాలో ఒకసారి చూద్దానండి. ఎండుమిరపకాయలండి, మనం తినే కారాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. నేను ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా ఉంటాయండి ఎండుమిరపకాయలు, ఇది తీసుకున్నాను. దీంట్లోకి ధనియాలు ఒక అరకప్పు తీసుకున్నానండి, ఒక ఐదారు చెంచాలు ఉంటుందండి. దీంట్లోకి వేరుశనగ గుళ్ళు అండి ఒక అరకప్పు తీసుకున్నాను. పచ్చెనగపప్పు రెండు చెంచాలు, మినప్పప్పు ఒక రెండు చెంచాలండి, ఆవాలు ఒక చెంచా, పసుపు ఒక చెంచా, ఎల్లుల్లిపాయ రేకలు ఒక పది పదిహేను తీసుకోండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ అండి, రుచికి సరిపడే ఉప్పు, రెండు చెంచాలు జీలకర్ర. ఇప్పుడు నేను చూపించిన సరుకులన్నీ కూడా కొంచెం నూనె వేసుకొని ఒక్కొక్కటిగా వేపుకుందామండి. ఒక్క రవ్వ నూనె వేస్తున్నానండి. మొదటగా పల్లీలు వేపేసుకుందాం. పల్లీలు లేకపోయినాయండి, తీసేసుకుంటున్నాను. ఒక సుక్క నూనె వేసుకుంటున్నాను. మళ్ళీ ధనియాలు వేస్తున్నాను. మామూలుగా మంట హైలో పెట్టుకోవాలంటే ఇలా, లోలో పెట్టుకోవాలంటే ఇలా. పొయ్యి కదండి. ఇంకో సుక్క నూనె వేసుకుంటున్నాను. ఈసారి మినప్పప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి కూడా వేపేసుకుందామండి. ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఎండుమిరపకాయలండి ఈసారి వేగిపోయి నేను తీసేస్తున్నాను. మునగాకు వేపుకుందామండి. ఇప్పుడు మునగాకుని ఇలాగా వేపేసుకోవాలండి, కరకరలాడేలాగా వేపుకోవాలన్నమాట. జాగ్రత్తగా తక్కువ మంట మీద వేపుకోవాలండి. మంట పెరిగిందంటే మాడిపోద్ది ఆకు. ఈ రకంగా వేపుకుంటే సరిపోద్ది. ఇది కూడా తీసేసుకుందామండి. ఇంకొక సుక్క నూనె వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేపేసుకుంటే వేపుకునే పని అంతా అయిపోద్దండి. కరివేపాకు ఇలా కరకరలాడితే వేపేసుకొని దింపేసుకుంటున్నానండి. ఇది కూడా ఇప్పుడు ఈ అన్నిటిని కూడా రోళ్ళు వేసుకొని చక్కగా పొడి చేసుకుందాం మనం. ఇప్పుడు మనం వేపుకున్న పదార్థాలన్నీ కూడా ఒక్కొక్కటిగా పొడి చేసుకుందాం అండి. ధనియాలు వేస్తాను ఫస్ట్. ధనియాలు నలిగిన తర్వాత ఎండుమిర్చి చేసుకొని దంచేసుకోవాలండి.
ఈ ఎండుమిర్చి కూడా నలిగిన తర్వాత తాలింపు గింజలు ఉన్నాయి కదండి, ఇవి కూడా వేసేసుకుంటున్నాను. ఈ తాలింపు గింజలు కూడా పొడి అయిపోయిందండి మంచిగా. ఇప్పుడు వేపుకున్న పల్లీలు కూడా దీంట్లో వేసుకొని పొడి చేసేసుకుందాం. పల్లీలు కూడా నలిగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోనే పచ్చివే ఎల్లుల్లిపాయ రెబ్బలండి, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు అండి, కొంచెం చింతపండు అండి. ఇవన్నీ వేసేసుకొని వీటిని కూడా మంచిగా దంచేసుకుందాం. ఇవన్నీ కూడా ఇలా దంచేసుకున్నాం కదా, ఇది తీసేసుకొని ఇప్పుడు మునగాకు కరివేపాకు ఆ రెండు సెపరేట్ సెపరేట్గా దంచేసుకుందామండి. మునగాకండి, మునగాకు కూడా ఇలాగ నలిగిపోయిందండి, కచ్చపచ్చ నలిగితే చాలు. దీంట్లోనే ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఈ రకంగా మునగాకు కరివేపాకు కూడా ఇలా కచ్చపచ్చ దంచేసుకున్నామండి. మొత్తం దంచుకునే పని అయిపోయింది, మొత్తం తీసేసుకుంటున్నాను. ఇక ఇది ముందు దంచుకున్నదండి, ఇది కూడా దీంట్లో వేసేస్తాను. ఇప్పుడు ఈ రెండు కూడా మంచిగా కలిపేసుకుందామండి. ఒక గరిటె పెట్టి గరిటెతో కలుపుకున్నా పర్లేదు, చేతితో కలిపేసుకున్నా పర్లేదండి. మునగాకు కరివేపాకు ఎంత క్వాంటిటీ వచ్చిందో మిగతా మన పల్లీలు ధనియాల పౌడర్లు ఇవన్నీ చేసుకున్నాం కదా, అది అంత క్వాంటిటీ వచ్చిందండి. అది సగం ఇది సగం అనమాట.
లేదు మునగాకు కారపొడి రెడీ అయింది.
ఆయ్ ఏండి
వేడి వేడి అన్నంలో వేసుకొని తిందాం. ఇక
మునగాకు కారపొడినా ఏమన్నా దాంట్లోకి నెయ్యి కానీ కత్తంత పప్పు నూనె కానీ ఏమైనా ఉందా?
పప్పు నూనె తెచ్చా.
పప్పు నూనె తెచ్చారండి అయితే కమ్మగా ఉంటుందండి.
కారపొళ్ళు ఎప్పుడు కూడా నూనెలు ఇక వేస్తున్నాను ఎక్కువే, మూలంగా కలుద్దాం.
వేయండి.
ఇదిగోండి పప్పు నూనె. పప్పు నూనె అంటే తెలుసు కదా, నువ్వుల నూనె అండి.
గానుగ నూనె అండి.
నువ్వుల నూనె వేసుకోవచ్చు. మామూలు మీ దగ్గర నువ్వుల నూనె లేకపోతే మామూలు నూనె వేసుకోండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి చక్కగా అలా వేసుకొని కలుపుకొని తింటే భలే ఉంటుందండి.
ఆయన మొత్తం అందులోనూ వేసాను గుళ్ళు పప్పులు అన్నీ తాలింపు అయ్యి వేసి ధనియాలు అయ్యి మొత్తం ఏపి వేసాడు కదండి. చూస్తున్నప్పుడే నాకు నోరు ఊరిపోయిందండి, లొట్టలేసి తినాలనిపించేస్తుంది అలా ఉందన్నమాట. కలుపుతున్నప్పుడు ముద్ద కలుపుతున్నప్పుడు చూడండి ఎలా ఉంది. ఆహా
అన్ని రకాల రుచులు ఉంటాయన్నమాట ఇందులోని. పల్లి రుచి వస్తుంది, కరివేపాకు రుచి వస్తుంది, మునగాకు రుచి వస్తుంది. ఇవన్నిటితో పాటు సర్వ ఆరోగ్యాలు మాకు వస్తాయండి ఇప్పుడు.
సర్వారోగ్యాలే. అందులో ఒక ఆరోగ్యం ముందు వేయండి నాకు. ఇందులోన
బాగా కలపాలే,
ఒక ముద్ద వేస్తే ఒక ఆరోగ్యం వస్తుంది కండి.
ఇదిగో ఇలా కలపాలి.
ఒక ముద్ద ముద్దగా ఉంటుందండి
వేస్తానా ఏండి, ఇలా కలపాలండి.
సర్వారోగ్యాలు.
ఆహా ఇప్పుడు ఉంటుంది నా సామిరంగా. ఇలా ముద్ద చుట్టాలండి, ఇలా ముద్ద చుట్టుకోవాలి.
ఫస్ట్ ముద్ద నాకే అండి.
పెహదు పట్టు చెయ్యి.
హాయ్
ప్రసాదం
భలే ఉంది. ముద్ద చూస్తుంటే మంచి అబ్బా ముద్ద వచ్చేస్తుందా.
టేస్ట్ ఎలా ఉంది చూడు, ఉప్పు కారాలు.
అబ్బా అమోఘం, భలే ఉంది. పప్పులు కూడా అక్కడక్కడ లైట్ లైట్గా ఇప్పుడు పచ్చపచ్చ దంచుకుంటేనే బాగుంటుందండి. కారపొడి ఎప్పుడన్నా మొత్తం మెత్తగా పిండిలాగా దంచేసుకుంటే బాగోదండి. అందులో రోట్లో దంచేయడం మా బావగారు మంచి కసిగా దంచేది శుభ్రంగానే నెంబర్ వన్ రుచి వచ్చేసింది.
మీరు కూడా మిక్సీలో చేసుకుంటే
ఇంకో ముద్ద
కచ్చబట్ట కోర్స్లీ అంటారు కదా, అలా పట్టుకోండి. మెత్తగా పట్టేయకూడదు పొడి.
అబ్బా
కారపొడి ఎప్పుడు కూడా ఇలాగే పట్టుకోవాలి. అబ్బాబ్బా ఏం టేస్ట్ ఉందండి. ఇంకో సుక్కు ఉంది ఇందులో, పప్పు నూనె ఇది కూడా వేసేస్తున్నాను.
కాస్తంత రవ్వ వేయండి ఇంకా కారపొడి, మునగ కారపొడి మంచి కాల్షియం అండి, ఎముక బలం, ఎముక పుష్టి అన్నీ ఇందులో మంచి ఆరోగ్య ప్రయోజనాలు చేస్తాయండి.
ఆహా చితక్కొట్టేసిందండి,
నడు నొప్పి అలాంటివి ఏమన్నా మనకు శుభ్రంగా ఈ మునగాకు కారపొడి వేసుకుని తినేసి మంచి ఆరోగ్యం పొందండి.
చాలా రుచిగా ఉందండి. పల్లెటూరులో అందుబాటులో మునగాకు ఎప్పుడైనా చెట్టు కనబడితే ఖచ్చితంగా తెచ్చుకొని దాన్ని ఏదో రకంగా తినండి. ఈ రకంగా మీరు కారపొడి చేసుకుంటే ఇప్పుడు ఇది ఒక నెల రోజుల వరకు తినచ్చండి. గాలి తగిలిన ఒక డబ్బాలో పెట్టేసుకుంటే శుభ్రంగా ఇడ్లీలు వేసుకుని తినచ్చు. ఇలాగా కూరలైనప్పుడు కూడా కొంచెం నెయ్యి నూనె వేసుకొని చక్కగా తినేచ్చండి. Excellent taste. అదండి మా ఈ మునగాకు కారపొడి వీడియో నచ్చితే లైక్ చేసి మా godarolla inti ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ మన వీడియోని అందరికీ పంచేయండి. మరి మరి వెళ్ళొస్తామండి.
బాయ్.